నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. గురువారం సందర్భంగా srikalahasti ఆలయంలో గురు దక్షిణామూర్తి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. కార్తీక మాసం సందర్భంగా srikalahasti ఆలయంలో కొనసాగుతున్న ప్రత్యేక పూజలు, ఆకాశ దీపాన్ని వెలిగించిన ఆలయ అధికారులు. త్వరలో ఏర్పాటు కానున్న srikalahasti ఆలయ పాలక మండలి పాలక మండలి కూర్పుపై సర్వత్రా ఉత్కంఠ. ప్రపంచంలోని తిరుమలను మోడల్ టౌన్ గా మారుస్తామన్న టీటీడీఓ శ్యామలరావు, త్వరలో విడుదల కానున్న ప్రణాళిక. srikalahasti ఆలయం కార్తీక మాసం సందర్భంగా శ్రీ గురు దక్షిణామూర్తి అభిషేక సేవ వేదయుక్తంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు గురు దక్షిణామూర్తి అభిషేక సేవలో పాల్గొని గురు అనుగ్రహం కోసం ప్రార్థించారు. srikalahasti ఆలయంలో కార్తీక మాసం సందర్భంగా గురువారం గురు దక్షిణామూర్తి అభిషేక సేవ శాస్త్రయుక్తంగా చేపట్టారు. ఆలయ ఉప ప్రధాన అర్చకులు కరుణా గురుకుల ఆధ్వర్యంలో వేద పండితులు కలశ స్థాపన పూజలు చేపట్టి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో దక్షిణామూర్తి అభిషేకాలు చేపట్టారు. వేద మంత్రోచ్చరణ నడుమ అభిషేకాలు నిర్వహించారు. అనంతరం స్వామివారికి వివిధ రకాల పుష్పాలు, బంగారు ఆభరణాలతో దివ్య అలంకారాలు చేశారు. అనంతరం ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులు సమర్పించారు. ఈ అభిషేక సేవలో విశేష సంఖ్యలో భక్తులు పాల్గొని గురు దక్షిణామూర్తి అనుగ్రహం కోసం ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో కరుణాకర్ గురుకుల్, temple ఇన్స్పెక్టర్ సుదర్శన్ నాయుడు, సుబ్రహ్మణ్యం, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
కార్తీక మాసం సందర్భంగా శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో కార్తీక దీపాన్ని శాస్త్రయుక్తంగా ఆవిష్కరించారు. ఏఈఓ లోకేష్ రెడ్డి ఆకాశ దీపాన్ని వెలిగించి పూజా కార్యక్రమాలు నిర్వహించి ప్రారంభించారు. భక్తులు ఆకాశ దీపాన్ని దర్శించుకుంటూ శివనామ స్మరణలు చేశారు. కార్తీక మాసంలో సర్వేశ్వరుడు జ్యోతి స్వరూపంలో దర్శనమిస్తాడని పురాణాలు పేర్కొంటాయి. కార్తీక మాసంలో భక్తులు జ్యోతి స్వరూపుడైన సర్వేశ్వరుని దర్శించుకోవడానికి ఆకాశ దీపాన్ని ఆవిష్కరిస్తారు. srikalahasti ఆలయ ఆవరణలో ఆకాశ దీపోత్సవాన్ని చేపట్టారు. ఆలయ అర్చకులు, వేద పండితులు అర్ధగిరి స్వామి ఆధ్వర్యంలో ఆకాశ దీపానికి శాస్త్రయుక్తంగా పూజా కార్యక్రమాలు చేపట్టారు. ఈ ఉత్సవానికి ఏఈఓ లోకేష్ రెడ్డి విచ్చేసి పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. విశేష పూజల అనంతరం భక్తుల శివనామ స్మరణ నడుమ వేదయుక్తంగా ఆకాశ దీపాన్ని ఆవిష్కరించారు. దీపం రూపంలో సర్వేశ్వరుని దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ శివనామ స్మరణ చేస్తూ భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలో temple superintendent Nagabhushanam Yadav, temple inspector Suresh Reddy, వేద పండితులు అర్ధగిరి స్వామి తదితరులు పాల్గొన్నారు.
స్వాహ. ఓం ప్రాణాయ స్వాహ. ఓం ఉదాయ శివాయ. ఓం ఆగ్రాపయామి, సాక్షాత్ దీపం ఓం మాంగళ్యం శోకాయ భోగామస్య జగదో అభివృద్ధాయ శ్రియా భవాయ. ఓం ఓం మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. హర నమః పార్వతీపతయే. ఆచమనీయం సమర్పయామి. సపయో మాత్రపుష్పాణి వేదోక్తమంత్ర పుష్పాన్ని సమర్పయామి. సమస్త్రాజోపచార భక్తోపచార యథాశక్తోపచార దేవోపచార పూజా సమర్పయామి. హర హర మహాదేవ, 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 హర హర మహాదేవ. ఓం నమః శివాయ.
srikalahasti మున్సిపల్ పరిధిలోని కూరగాయల మార్కెట్ ఎదురుగా ఉన్న కాలువపై బంకుల్ని తొలగించడానికి srikalahasti మున్సిపల్ కమిషనర్ గిరీష్ కుమార్ ఆదేశాలు జారీ చేశారు. ఈ మేరకు మున్సిపల్ సిబ్బంది చర్యలు ప్రారంభించారు.
srikalahasti మున్సిపల్ పరిధిలోని కూరగాయల మార్కెట్ ఎదురుగా ఉన్న కాలువపై బంకుల్ని తొలగించడానికి srikalahasti మున్సిపల్ కమిషనర్ గిరీష్ కుమార్ ఆదేశాల మేరకు ఈ మేరకు మున్సిపల్ సిబ్బంది చర్యలు ప్రారంభించారు. సినిమా వీధిలోని కూరగాయల మార్కెట్ ఎదురుగా మున్సిపల్ కాలువపై కొన్ని సంవత్సరాలుగా బంకుల్ని ఏర్పాటు చేసుకుని సుమారు పది మంది దాకా వ్యాపారాలు చేసుకుంటున్నారన్నారు. కాలువపై బంకులు ఉండడంతో కాలువ పూర్తిగా ఆక్రమించబడింది. ఈ బంకుల్ని తొలగించడానికి srikalahasti మున్సిపల్ కమిషనర్ ఒకరోజు ముందుగా గడువుని బంకు నిర్వాహకులకు ఇచ్చారు. ఆ గడువు ఈ రోజు ముగియడంతో ఆ బంకుల్ని తొలగించడానికి మున్సిపల్ అధికారులు సన్నద్ధమయ్యారు. శ్రీకాళహస్తీశ్వరుని ధర్మకర్తల మండలి ఏర్పాటు నెలాఖరుకు జీవో వస్తుందని తెలుగుదేశం వర్గాలు భావిస్తున్నాయి. త్వరలోనే బోర్డు ఏర్పాటు జరుగుతుందని ప్రకటించిన స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి ఆ దిశగా అమరావతిలో పట్టుదలగా ప్రయత్నాలు చేస్తున్నారు. శ్రీకాళహస్తీశ్వరుని ధర్మకర్తల మండలి ఏర్పాటు నెలాఖరుకు జీవో వస్తుందని తెలుగుదేశం వర్గాలు భావిస్తున్నాయి. త్వరలోనే బోర్డు ఏర్పాటు జరుగుతుందని ప్రకటించిన స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి ఆ దిశగా అమరావతిలో పట్టుదలగా ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే బోర్డులో సభ్యత్వాల కోసం srikalahasti నియోజకవర్గం నుంచే కాకుండా జిల్లాలోని పొరుగున ఉన్న సత్యవేడు, నగరి, వెంకటగిరి నియోజకవర్గాల నుంచి కూడా నాయకులు అధిష్టానంపై ఒత్తిడి తెస్తున్నట్లు తెలిసింది. ఇప్పటి వరకు ఉన్న సమాచారాన్ని ఆదేశాల మేరకు ఫైళ్లను కదుల్చుతున్నారని భావించారు. కానీ జీవో విడుదలైన తర్వాతనే ప్రమాణ స్వీకారం అనుకున్నారు. శ్రీకాళహస్తీశ్వరుని ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకారం ఈ నెలలో జరపాలని బీజేపీకి రెండు, జనసేనకు రెండు బాగుందని భావించారు. ఈ మేరకు అంతర్గతంగా బోర్డు సభ్యులకు అవకాశం ఉండవచ్చునని భావిస్తున్నారు. దాంతో ఆలస్యం జరగవచ్చునని నెలాఖరుకు స్వర్ణమ్మ హారతుల నాటికి కొత్త పాలక మండలితో కార్యక్రమాలు జరపవచ్చునని ఊహాగానాలు సాగుతున్నాయి. గతంలో పదిహేను మంది ఉన్న బోర్డులో కొత్తగా ఇద్దరిని చేర్చారు. ఇందులో బ్రాహ్మణ సామాజిక వర్గం నుంచి ఒకరు, నాయ బ్రాహ్మణుల సామాజిక వర్గం నుంచి ఒకరు చేరారు. దాంతో సభ్యుల సంఖ్య పదిహేడుకు పెరిగింది. ఈ బోర్డులో నలభై శాతం మహిళలకు కేటాయించవలసి ఉంది. అంతేకాక వివిధ సామాజిక వర్గాల రిజర్వేషన్లు అమలు చేయాల్సి ఉంది. దాంతో శాసనసభ్యులు ఆచితూచి అడుగులేయాల్సి ఉంది.
తెలియజేసుకుంటూ అట్నే కాళహస్తిలో మరి శివరాత్రి రాబోతా ఉంది. శివరాత్రికి ఏమేమి చేయాలనే దాని మీద కూడా review meeting first first review meeting ఇది పెట్టుకోవడం జరిగింది. దీంట్లో మీకు అందరికి కూడా నేను కొద్ది కొద్దిగా స్వామివారికి ఉండే దాంట్లో పదమూడు రోజులు ఒక్కొక్క సెలబ్రిటీని తీసుకురావాలని చెప్పి కూడా మేము ప్లాన్ చేస్తున్నాం. మెయిన్ రోజు మాత్రం సీఎం గారు, సీఎం గారు ఫ్యామిలీలో లోకేష్ అన్న ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ ఆనరబుల్గా పిలుస్తా పిలుస్తాం. అట్నే మేము కూడా ఏమని ఆలోచి ఒక్కొక్క స్టేట్ నుంచి ఒక్కొక్క సెలబ్రిటీని కానీ పిలిస్తే మన temple గురించి కూడా వేరే స్టేట్లో తెలుస్తుంది. తద్వారా మన temple ఆదాయం పెరుగుతుంది, తద్వారా మనకు కూడా టెంపుల్కి అన్నీ కూడా రావడం జరుగుతుంది అని చెప్పి ఒక చిన్న డిస్కషన్ కూడా చేశాం. కొంతమంది బాగున్నారు, కొంతమంది ఆలోచిద్దామన్నారు. దాని మీద కూడా మీ అందరి ఒపీనియన్ కూడా నేను తీసుకొని, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఒక పూట అమితాబ్ బచ్చన్ గారిని పిలవచ్చు, లేకుంటే మన దగ్గర ప్రభాస్ ఉన్నాడు, లేకుంటే చిరంజీవి గారు ఉన్నారు, లేకపోతే పెద్ద పెద్ద యాక్టర్స్ ఉన్నారు. ఇక రజనీకాంత్ కూడా మొన్న కలిసారు, కలిసినప్పుడు చెప్తున్నాను నేను చాలా పెద్ద శివ శివభక్తుడు అని చెప్పి వారిని పిలవచ్చు. అట్లా ఒక్కొక్క రోజు ఒక్కొక్క సెలబ్రిటీని పిలిచి పెట్టుకొని వాళ్ళు చేస్తే కానీ ఇవన్నీ కూడా మీడియాలో ఒక హై ఎండ్ లెవెల్లో మనకి పబ్లిసిటీ కూడా వస్తుంది, బాగా జరుగుతుంది అని చెప్పి నేను ఆశిస్తూ అట్లనే ఈ
తిరుమల క్షేత్రాన్ని ప్రణాళిక పరంగా అభివృద్ధి చేయనున్నామని, ప్రపంచంలోనే తిరుమలను మోడల్ టౌన్ గా మారుస్తామని టీటీడీ ఈవో జె శ్యామలరావు అన్నారు. రెండు వేల పంతొమ్మిది సంవత్సరం తిరుమల మాస్టర్ ప్లాన్ లో కొన్ని లోపాలు ఉన్నాయన్నారు. భక్తులు నడిచే వెళ్లే విధంగా ఫుట్పాత్లను ఏర్పాటు చేస్తామన్నారు. మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ ఏర్పాటు చేస్తున్నామన్నారు. తిరుమల క్షేత్రాన్ని ప్రణాళిక పరంగా అభివృద్ధి చేయనున్నామని, ప్రపంచంలోని తిరుమలను మోడల్ టౌన్ గా మారుస్తామని టీటీడీ ఈవో జె శ్యామలరావు అన్నారు. ఈ మేరకు tirupati పరిపాలన భవనంలో మీడియా సమావేశం నిర్వహించారు. రెండు వేల పంతొమ్మిది సంవత్సరం తిరుమల మాస్టర్ ప్లాన్ లో కొన్ని లోపాలు ఉన్నాయన్నారు. భక్తులు నడిచి వెళ్లే విధంగా ఫుట్పాత్లను ఏర్పాటు చేస్తామన్నారు. మల్టీలెవెల్ కార్ పార్కింగ్ ఏర్పాటు చేస్తున్నామన్నారు. గతంలో తిరుమల అభివృద్ధి ప్లాన్ ప్రకారం జరగడం లేదన్నారు. తిరుమలలో డోనర్లు కట్టిన వసతి గృహాల పేర్లు తొలగిస్తామన్నారు. దేవుడి పేర్లు పెట్టాలని డోనర్లకు సూచిస్తున్నామన్నారు. తిరుమలలో కడుతున్న బిల్డింగ్స్ టౌన్ ప్లానింగ్ నిబంధనల ప్రకారం కట్టాలని అర్బన్ డెవలప్మెంట్ టౌన్ ప్లానింగ్ విభాగంను ప్రత్యేకంగా ఏర్పాటు చేశామన్నారు. తిరుమలలో నిర్మితమవుతున్న భవనాలను టౌన్ ప్లానింగ్ విభాగం పరిశీలిస్తుందన్నారు. గతంలో శారదాపీఠం ఇష్టానుసారం తిరుమలలో భవనాన్ని నిర్మించారు. ఆ భవనాన్ని టీటీడీ స్వాధీనం చేసుకుందన్నారు. ఇష్టానుసారం నిర్మాణాలు జరిగితే తిరుమలను ప్లాన్ ప్రకారం అభివృద్ధి చేయడం కష్టమవుతుందన్నారు. విజన్ డాక్యుమెంట్ సిద్ధం చేసి తిరుమలను అభివృద్ధి చేస్తామన్నారు. పాలక మండలిలో తీర్మానం తర్వాత తిరుమలను అభివృద్ధి చేయడం మొదలు పెడతామన్నారు.
ప్రపంచంలోనే అద్భుతమైన ఒక ధార్మిక క్షేత్రంగా ఉండాలి, ఒక ప్లాన్డ్ ప్రణాళికాబద్ధంగా డెవలప్ అవుతున్న ఒక క్షేత్రంగా ఉండాలి అనే ఉద్దేశంతో ఆయన ఇవన్నీ కూడా స్టడీ చేయమని చెప్పడం జరిగింది. తర్వాత వచ్చిన తర్వాత ఇక్కడ ఆ ప్లాన్ గురించి అడిగితే ఆ ప్లాన్ గురించి అన్ఫార్చునేట్లీ ఎవరికి తెలియదు. టీటీడీలో ఈ ప్లాన్ అనేది ఒకటి నోటిఫై చేయడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలోనే ఒక ప్లాన్ని నోటిఫై చేయడం జరిగింది. ఆ ప్లాన్ అనేది ఉందని కూడా ఎవరికి తెలియని పరిస్థితి ఉంది. నాకు అడిగితే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ నుంచి రెండు వేల పంతొమ్మిదిలో ఉన్న సారీ రెండు పంతొమ్మిది వందల డెబ్బై ప్లాన్ ఒకటి ఐఐటి వాళ్ళు తయారు చేసిన ప్లాన్ తీసుకొచ్చారు.
తిరుమల నందకం అతిథి గృహంకు ఎదురుగా ఉన్న శ్రీ లక్ష్మీనారాయణ ఫాస్ట్ ఫుడ్ హోటల్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో కవిత అనే నలభై ఐదేళ్ల మహిళకు తీవ్ర గాయాలు కాగా స్థానిక అశ్విని ఆసుపత్రికి తరలించారు. ఈ సందర్భంగా అక్కడే ఉన్న భక్తులు భయాందోళనకు గురయ్యారు. సమాచారం అందుకున్న ఫైర్ సిబ్బంది ఘటనా ప్రదేశానికి చేరుకుని మంటలు ఆర్పేశారు. మత్స్యకారుల అభ్యున్నతికి ప్రభుత్వం కట్టుబడి ఉందని, జిల్లాల్లో ఆక్వా రంగాన్ని ప్రభుత్వ సహకారంతో అభివృద్ధి చేస్తామని, ఫ్లెమింగో ఫెస్టివల్ ఘనంగా నిర్వహిస్తామని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్లు పేర్కొన్నారు. ఈ మేరకు tirupati కలెక్టరేట్లో జరిగిన మత్స్యకార దినోత్సవం కార్యక్రమంలో పాల్గొన్నారు.
కలెక్టరేట్ సమావేశ మందిరంలో ఈ రోజు జిల్లా మత్స్యశాఖ వారు నిర్వహించిన ప్రపంచ మత్స్యకార దినోత్సవం కార్యక్రమంలో పలు మత్స్యకార సంఘాల నాయకులు, ఆక్వా సాగు రైతులు, హ్యాచరీ ప్రతినిధులు హాజరయ్యారు. ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు ప్రతినిధులు ఆక్వా, మత్స్య పలు అంశాలపై సమస్యలు కలెక్టర్ దృష్టికి తీసుకొచ్చారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆక్వా రైతులను దృష్టిలో పెట్టుకుని దేశవ్యాప్తంగా మన రాష్ట్రంలో ఎక్కువ ఉత్పత్తులు ఉంటూ ఎగుమతుల ముందుందని తెలిపారు. tirupati జిల్లా మత్స్యకారులకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గాను మత్స్యకార భరోసా పథకం అమలు చేసేందుకు ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటుందని ఆంధ్రప్రదేశ్ మత్స్యశాఖ కమిషనర్ విజయవాడ వారి సూచనల మేరకు మూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగున బోట్ల గణన నిర్వహించబడిందని తెలిపారు. జిల్లాలో ఎనిమిది వందల ఎనభై బోట్లు, నాలుగు వేల రెండు వందల మూడు మంది సిబ్బంది ఉన్నారన్నారు. కూటమి ప్రభుత్వ మేనిఫెస్టో ప్రకారం చేపల వేట నిషేధ కాలంలో సముద్ర మత్స్యకారుల కుటుంబాలకు పదివేల రూపాయల నుంచి పెంచి ఇరవై వేలు చేయడానికి కట్టుబడి ఉందని, తద్వారా జిల్లాలో మత్స్యకార భరోసా పథకం కింద మూడు వేల ఏడు వందల ఎనభై ఆరు మంది లబ్ధిదారులకు ఏడు పాయింట్ ఐదు ఏడు కోట్లు మత్స్యకార కుటుంబాలకు ఆర్థికంగా సహాయం అందించడం మరియు జీవనోపాధి మెరుగుపరచడం ప్రభుత్వ లక్ష్యమన్నారు. జిల్లాలో ఈ ఏడాది ఫ్లెమింగో ఫెస్టివల్ రాష్ట్ర పండుగగా అటవీ, పర్యాటక మరియు మత్స్యశాఖల సమన్వయంతో ఘనంగా సంబరాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఆంధ్ర, తమిళనాడు రాష్ట్రాల మధ్యన పులికాటు సరస్సు నందు చేపల వేటపై మత్స్యకారుల మధ్య తలెత్తిన వివాదంపై జిల్లా కలెక్టర్గా పక్కన రాష్ట్రంలోని జిల్లా కలెక్టర్ ఎస్పీతో మాట్లాడడం జరిగిందని తెలిపారు. అంతేకాకుండా ప్రభుత్వం దీనిపై దృష్టి సారించిందని, సదరు వివాద శాశ్వత పరిష్కారానికి త్వరలో చర్యలు చేపట్టబోతున్నామని తెలిపారు. ఆక్వా రైతులకు పవర్ సబ్సిడీపై త్వరలో ప్రభుత్వం నుంచి అందే మార్గదర్శకాల మేరకు చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా మత్స్యశాఖ అధికారి నాగరాజు, ఫిషరీస్ డెవలప్మెంట్ అధికారులు, జిల్లా అధ్యక్షులు, మత్స్యకార సహకార సంఘం జీవి రత్నం, పులికాటు సరస్సు మత్స్యకారుల సంఘం Bommana Sridhar, hatcheries association president Sagar Reddy, మత్స్య ఆక్వా సాగు రైతులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
దేశవ్యాప్తంగా కూడా మన రాష్ట్రం ఆక్వా రంగంలో ముందుందంటే అది మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన గత అంతకుముందు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పద్ పది పద్నాలుగు సంవత్సరాల్లో తీసుకున్నటువంటి అనేకమైనటువంటి రంగ ఆక్వా రంగానికి తీసుకున్నటువంటి ఇన్సెంటివ్స్ కానీ, అదేవిధంగా దాన్ని ఏదైతే మనకి రైతుల్ని ఉద్దేశించి ముఖ్యంగా వాళ్ళను సెంట్రల్గా పెట్టుకొని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతోనే గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్ణయాలు తీసుకున్నారు. దానివల్ల ఈరోజు మనం చూసుకుంటే సుమారుగా ఇరవై శాతం పైబడి దేశంలో ఆక్వా ఉత్పత్తులన్నీ మన రాష్ట్రం నుంచే వెళ్తాయి. మనకంటే గుజరాత్ వీటికి కోస్ట్ లైన్ ఎక్కువ ఉన్నప్పటికీ, తమిళనాడు, మహారాష్ట్ర వీటికి కూడా బాగానే కోస్ట్ లైన్ ఉన్నప్పటికీ కూడా మన రాష్ట్రంలోనే ఆక్వా ఉత్పత్తులు దేశవ్యాప్తంగానే కాకుండా ఇంటర్నేషనల్ మార్కెట్లో కూడా ఉన్నది వాస్తవం.
V two news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. గురువారం సందర్భంగా srikalahasti ఆలయంలో గురు దక్షిణామూర్తి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. కార్తీక మాసం సందర్భంగా srikalahasti ఆలయంలో కొనసాగుతున్న ప్రత్యేక పూజలు, ఆకాశ దీపాన్ని వెలిగించిన ఆలయ అధికారులు. త్వరలో ఏర్పాటు కానున్న srikalahasti ఆలయ పాలక మండలి పాలక మండలి కూర్పుపై సర్వత్రా ఉత్కంఠ. ప్రపంచంలోని తిరుమలను మోడల్ టౌన్ గా మారుస్తామన్న టీటీడీఓ శ్యామలరావు, త్వరలో విడుదల కానున్న ప్రణాళిక. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.